ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు కట్టిన టెంపుల్ ఒకటి ఉంది అని తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో బ్రిటిష్ ఆర్మీ అధికారి అయిన ఎల్టీ కొలోనల్ మార్టిన్ మధ్యప్రదేశ్లో ఉన్న అగర్వాల్ ప్లేస్లో ఆఫ్ఘనిస్తాన్ మీద తన ఆర్మీతో యుద్ధం చేస్తున్నారు. మార్టిన్ తన భార్యకి రోజు లెటర్స్ ద్వారా ఆయన సేఫ్ గానే ఉన్నాడు అని చెప్పేవారు. చాలా కాలం నుంచి యుద్ధం జరుగుతూనే ఉంది. భార్యకి లెటర్స్ రావడం ఆగిపోయాయి. ఆమెకి భయం వేస్తుంది. ఒకరోజు గుర్రం పైన వెళ్తుంటే బైజినాథ్ మహాదేవ్ టెంపుల్లో మంత్రాల శబ్దాలు ఆమెకి బాగా నచ్చుతుంది. వెంటనే గుడి లోపలికి వెళ్తుంది. అక్కడ ఉన్న బ్రాహ్మణులు ఈమె కంగారుగా ఉండడం చూసి ఏమైంది అని అడుగుతారు. అప్పుడు ఆమె మొత్తం చెప్తది వాళ్లకి. శివుడు ప్రతి భక్తుడి ప్రేయర్స్ విని వాళ్ళని కాపాడుతారు. మీరు పదకొండు రోజులు OmNamahShivaya పారాయణం చేయండి అని బ్రాహ్మణులు చెప్తారు. భర్త సేఫ్ గా ఇంటికి రావాలి అని ఆమె శివుడికి ప్రార్థన చేస్తుంది. కరెక్ట్ గా పదకొండు రోజులలో ఆమెకి ఒక లెటర్ వస్తుంది. దాంట్లో నేను నీకు యుద్ధభూమ నుంచి ఉత్తరం పంపిస్తున్నా, సడన్ గా ఒక రోజు పతాన్స్ అన్ని దిక్కుల నుంచి మమ్మల్ని చుట్టేశారు. ఇక చావు తప్ప వేరే దారి లేదు అనుకున్నాం. అప్పుడు పెద్ద జుట్టు ఉన్న యోగి వచ్చారు. ఆయన చేతిలో త్రిశూలం ఉంది. పులి చర్మంతో బట్టలు ఉన్నాయి. చాలా స్ట్రాంగ్ బాడీ. ఆ గొప్ప యోగిని చూసి పతాన్స్ అందరూ పారిపోయారు. అతను నా దగ్గరికి వచ్చి భయపడకు, మీ భార్య ప్రార్థన విని నిన్ను కాపాడటానికి వచ్చాను అని ఉత్తరంలో రాశారు. ఇది చదివిన వెంటనే గుడికి వెళ్లి శివుడికి ఏడుస్తూ thanks చెప్పింది. కొన్ని వారాల తర్వాత మార్టిన్ ఇంటికి వచ్చేస్తారు. ఇద్దరు కలిసి గుడికి వెళ్ళాక శివుడే ఆయన్ని కాపాడాడు అని తెలుసుకుని శివ భక్తులు అయిపోతారు. బైజినాథ్ టెంపుల్ పూర్తిగా కట్టడానికి డబ్బులు విరాళంగా ఇస్తారు. ఇప్పటికీ వాళ్ల నేమ్స్ టెంపుల్ స్లాబ్ మీద ఉన్నాయి. నమఃశివాయ. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.